పునర్జన్మ పూర్వజన్మల గురించి ఈ వీడియోలో చాలా క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. మొట్టమొదటిసారిగా పునర్జన్మ పూర్వజన్మల గురించి పేర్కొన్నటువంటి ఉపనిషత్తు ఏదంటే బృహదరణ్యకోపనిషత్తులో. అయితే ఈ ఉపనిషత్తులో ఏమని పేర్కొన్నారంటే, గొంగలి పురుగు ఒక ఆకు నుంచి మరొక ఆకుకు ప్రాకినట్లు మన జీవాత్మ అనేది ఒక దేహం నుంచి మరొక దేహంలోకి పోతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా చందగోప నిషత్తులో ఈ విధంగా చెప్పింది, మంచి కర్మలు ఎవరైతే చేస్తారో ఆ మంచి కర్మలు చేసిన వాళ్ళు బ్రాహ్మణుడిగాను, క్షత్రియుడుగాను, వైశ్యుడుగాను పునర్జన్మిస్తారు. ఎవరైతే చెడు కర్మలు చేస్తారో వాళ్ళు కుక్కగాను, పందిగాను, చండాలుడిగాను జన్మిస్తారు. ఇక్కడ చండాలుడిని కుక్క, పందితో పోల్చడం జరిగింది. ఇంకా కరోపనిషత్తులో ఈ విధంగా పేర్కొంది పునర్జన్మల గురించి. వాళ్ళు చేసేటువంటి కర్మలను బట్టి కొన్ని జీవులు మనుషులుగాను, మరికొన్ని జీవులు చెట్లు చేమలుగాను పునర్జన్మిస్తాయని పేర్కొనడం జరిగింది. ఇంకా బ్రహ్మణోపనిషత్తులో ఈ విధంగా ఉంటుందండి. ఏంటంటే సత్కారాలు ఏవైతే ఉన్నాయో ఈ సత్కారాలు చేయని వాడు వాడి యొక్క కర్మను బట్టి కీటకంగాను, లేకుంటే పక్షిగాను, పులిగాను, సింహంగాను, చేపగాను లేదా క్రూర మృగంగాను పునర్జన్మిస్తాడని ఈ బ్రహ్మణోపనిషత్తులో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకి మనుస్మృతి, ఈ మనుస్మృతిలో కూడా వీటి గురించి పేర్కొనడం జరిగింది. అయితే ఈ మనుస్మృతిలో ఏం చెప్పారంటే, ఎవరైతే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కర్మ దోషం వల్ల ఏంటంటే వీళ్ళు చెట్లు చేమలుగాను, మాటల దోషం వల్ల పక్షులు మృగాలుగాను, ఆలోచన దోషం వల్ల వీళ్ళు చండాలుడుగాను జన్మిస్తారని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా భగవద్గీతలో ఈ విధంగా పేర్కొనడం జరిగింది. అంటే ఒక చినిగిన వస్త్రాన్ని విడిచి కొత్త వస్త్రాన్ని మనిషి ధరించినట్లు జీర్ణదేహాన్ని జీర్ణదేహాన్ని వదిలి ఆత్మదేహాన్ని పొందుతుందని పేర్కొనడం జరిగింది. ఇది పునర్జన్మ పూర్వజన్మలకు సంబంధించి ఉపనిషత్తులో ఉపనిషత్కారుడు పేర్కొన్నటువంటి విషయాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందనిపిస్తే మీ మిత్రులకు షేర్ చేసి ఛానల్ యొక్క సపోర్ట్కి సహకరించాలని కోరుతున్నాను. Thank you.